మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి సొంత నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుపొందడంతో టీడీపీ నేతలు సంబరాలు చేసుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లా కార్యాలయం ముందు బాణసంచ కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు చేశారు ప్రజాస్వామ్యం గెలుపు అన్నారు పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాల్లో ప్రజలు టీడీపీ వైపు నిలిపేందుకు ధన్యవాదాలు తెలిపారు گلوو سامه گلوو 2000 لوو ڈی ڈی پی گلوو سامه گلوو 2000 لوو ڈی ڈی پی گلوو رضا سامه گلوو اے ما گائ کا ඒ අන්ජය ෝවරව අයිනා රටමන වස් වුණනේ. ప్రజలంతా గమనించారు జగన్మోహన్ రెడ్డి సొంత గడ్డ మీద తెలుగుదేశం పార్టీ పచ్చ జెండా రెపరెపలాడే విధంగా ప్రజలు ఎన్నికలు రుచి చూపించారు తెలుగుదేశం పార్టీ ఎదురు లేదు ఇదే కాదు ఇంకా ఎప్పుడు తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్లో కానీ జగన్మోహన్ రెడ్డి సిగ్గు లజ్జ లేకుండా మూడు నెలల తర్వాత చంద్రబాబు ఉండడు ఆయన నరకానికి పోతాడు పాపం బాల శాపాలు పెట్టినాడు ఏంటి ఏంటో నువ్వు ఎన్ని శాపాలు పెట్టినా నీ శాపనాలు అన్నీ ఆయనకు మంచి జరుగుతుంది నరకానికి డెబ్బై ఏళ్ళ స్వాతంత్రం వచ్చి ఇంతవరకు కూడా పులివెందలలో మరి ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ జరగలేదు నేను వెళ్ళాను ప్రత్యక్షంగా అక్కడ ఓటర్స్ని కలిశాను నాయనా ఒక్కసారి మాకు స్థానిక సంస్థల్లో ఎలక్షన్స్లో ఓటు వేసుకునే అవకాశం కల్పించండి ఈ జగన్మోహన్ రెడ్డి కథ చెప్తామని చెప్పారు వాళ్ళు ఆ విధంగానే చెప్పారు మా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండి ఓటు వేసుకునే అవకాశం మాత్రం కల్పించారు అందుకోసమే టీడీపీనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలదు పరిపాలించగలదు అని సత్తా చూపించి రెండు జెడ్పీటీసీలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది అక్కడ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం